జనరల్గా మనం న్యూ ఇయర్కి ఒక రెవల్యూషన్ తీసుకుంటాం. అది అచీవ్ చేయడం కొంతమందికి పాసిబుల్ అవుతుంది, కొంతమందికి పాసిబుల్ అవ్వదు. ఎందుకు పాసిబుల్ అవ్వదు అని అంటే, సో డిసిషన్ తీసుకున్నాం, బాగానే ఉంది, ఆ నెక్స్ట్ డే ప్రారంభించాం కూడా, ఆ తర్వాత రోజు కంటిన్యూ చేసాం. బట్ కానీ ఆ తర్వాత రోజు నుంచి సో మనతో కలిసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తుల ద్వారా కూడా మన గోల్ని ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే New Year థర్టీ ఫస్ట్ నైట్కి అనుకున్నాను, నేను హెల్దీగా మారాలి, ఒక ఐదు కిలోలు బరువు తగ్గాలి అని చెప్పి అనుకున్నాను. జనవరి ఫస్ట్కి అనుకున్నట్లుగానే చక్కగా షూ తీసుకొని వాకింగ్కి వెళ్ళడం మొదలుపెట్టాను. సో నెక్స్ట్ డే కామన్గా చేయని పని కొత్తగా ఏదైనా చేస్తే ఆ నెక్స్ట్ డే ఏదో ఒక పెయిన్స్తో మొదలవుతుంది డే అనేది. సో ఒక పెయిన్స్తో మొదలైంది, అయినా కానీ నేను అనుకున్నాను కదా అని చెప్పి నెక్స్ట్ డే మళ్ళీ వాకింగ్ చేయడం, గ్రౌండ్కి వెళ్ళడం మొదలుపెట్టాను. ఆ థర్డ్ డే నుంచి ఎవరైతే అక్కడ ఆల్రెడీ ఉన్నారో లేకపోతే అలాగే ఎవరైతే మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనకు పరిచయం అవ్వడం మొదలవుతారు. కామన్ థింగ్ కదా అది. సో పరిచయం అవ్వడం మొదలవుతారు. సో వాళ్ళకి కూడా సేమ్ ఎజెండా ఉండి కనుక వాళ్ళు కూడా సీరియస్గా ఉన్నట్టయితే వెల్ అండ్ గుడ్. సో వాళ్ళతో పాటు మన జర్నీ బాగుంటుంది. అలా కాకుండా వాళ్ళు టైం పాస్ అయి ఉండి మనం సీరియస్ అయి ఉన్నా, లేకపోతే మనం సీరియస్ అంటే వాళ్ళు టైం పాస్ అయినా, వాళ్ళు సీరియస్ అయ్యి మనం టైం పాస్ అయినా కానీ సో ఇద్దరు గోల్ని పాడు చేసిన వాళ్ళు అవుతారు. సో ఇట్లా నేను చాలా వ్యక్తుల్ని, చాలామంది ఫ్రెండ్స్ని, చాలామంది కస్టమర్స్ని, చాలామంది నైబర్స్ని నేను చూశాను. మొదలు పెడతారు కానీ మొదలు పెట్టినప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ సో ఎండ్ Results కి వచ్చేటప్పటికి ఉండదు, మధ్యలోనే ఉండదు అసలు ఎండ్ రిజల్ట్ కాక సంగతి తర్వాత.